నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కార్మిక క్షేత్రంలో ఘనంగా పాలన దినోత్సవం, తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలు. ప్రెస్ క్లబ్లో మున్సిపల్ కాంట్రాక్టర్ల ప్రెస్ మీట్. ధ్వజమెత్తిన ఆర్ఎఫ్సీల కార్మిక నేత అంబటి నరేష్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ఆర్ఎఫ్సిఎల్లో ఉద్దేశపూర్వకంగా జరిగిన షట్డౌన్ కాబట్టి చట్టబద్ధంగా యాభై శాతం వేతనాన్ని కార్మికులకు యాజమాన్యం ఇవ్వాల్సి ఉంటుందని, కార్మికులకు ఈ వేతనం ఇవ్వకపోవడంతో పాటుగా ఈ విషయంలో ఏఎల్సీ ముందు చర్చలకు యాజమాన్యం రావడం లేదని ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ నేత అంబటి నరేష్ ఆరోపించారు.
ఎరువుల కర్మాగారంలో డిస్పాచ్ సెక్షన్లో పనిచేస్తున్నటువంటి లోడర్సు, బ్యాగర్ స్టిచ్చర్సు, టిఎల్ఎం వాళ్ళు, అన్ని విభాగాలను కార్మికులు ఇవాళ అరిగోస పడతా ఉన్నారు. ప్లాంట్ షట్ డౌన్ అయింది, ఉద్దేశపూర్వకమైనటువంటి షట్ డౌన్ కాబట్టి లే ఆఫ్ చట్టబద్ధంగా యాభై శాతం పేమెంట్ ఇవ్వాలి కంపెనీ. కానీ ఏఎల్సీ గారి దగ్గర కేసు వేసినప్పటికీ మేనేజ్మెంట్ మేము కంపెనీ బంద్ చేసుకున్నాం కాబట్టి మేము చర్చలకు రామని చెప్పి మొండి పోకడపోతే ఇలా కార్మికుల్ని గోస పెడతా ఉన్నది. ఒక నెల జీతాన్ని అడ్వాన్స్ చేయండి, పండుగలు వస్తూ ఉన్నాయి, ఇలా కార్మికులు ప్లాంట్ నమ్ముకొని పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఒక నెల జీతం అడ్వాన్స్ ఇచ్చి అది ప్రతి నెలలో ఇంత రికవరీ చేసుకోండి అని చెప్పినా కానీ మేనేజ్మెంటు ఇలా దున్నపోతు మీద వర్షం పడ్డట్టే వ్యవహరిస్తూ ఉన్నది. దీనికి అంతటికి కారణం మీరు లేకపోతే నేను బీహార్ వాళ్ళని, బెంగాల్ వాళ్ళని పెట్టుకొని పని చేయించుకుంటా అన్నటువంటి కాంట్రాక్టరే దీనికి అంతటి కారణం. కాబట్టి మేము అందరినీ అన్ని పార్టీలను, ప్రతిపక్ష పార్టీలను కలుపుకొని గో బ్యాక్ గుజరాత్ కంపెనీ అనే ఉద్యమానికి కూడా శ్రీకారం చుట్టదలుచుకున్నాం. ఇవాళ మనుషులందరూ పీకేసి ఇవాళ ఇరవై ముప్పై మందికి యాభై మందికి తీసుకొచ్చినటువంటి దాఖలాలు, వందల మందితోటి విరాసిల్తున్నటువంటి డిస్పాచ్ సెక్షన్ను ఇవాళ బయటి వాళ్ళ నాన్ లోకల్ను పట్టుకొచ్చి ఇవాళ లోకల్ వాళ్ళ మీద పొట్ట మీద కొట్టేటువంటి కార్యక్రమాన్ని గుజరాత్ కాంట్రాక్టర్ చేసింది. కాబట్టి మేము స్థానికులంగా ఈ కాలుష్యాన్ని పీల్చుకునే వాళ్ళము, ఈ దీని మీద కొ- లక్షల రూపాయలు పెట్టి నష్టపోయినటువంటి కార్మికులుగా ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరపున పెద్ద కార్యక్రమం మేము తీసుకోవడానికి తయారుగా ఉన్నామని చెప్పి, ఆ కార్యక్రమానికి పోకముందే మేనేజ్మెంటు దృష్టి పెట్టి లే ఆఫ్ మాస్టర్లు ఫిఫ్టీ పర్సెంట్ మాస్టరు జీతం చట్టపరమైన మాస్టర్ కట్టిస్తూ, మళ్ళీ ఒక నెల జీతాన్ని అడ్వాన్స్ రూపంలో ఈ పండుగకు ముందే, ఇరవై తారీఖు ముందే కాంట్రాక్టర్ ద్వారా కానీ కంపెనీ ద్వారా కానీ కార్మికులకు అందజేయాలని చెప్పి మీ ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిక చేస్తా ఉన్నాం.
స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా సెప్టెంబర్ పదిహేను నుండి అక్టోబర్ రెండు వరకు నిర్వహిస్తున్న స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ జె అరుణశ్రీ అన్నారు. తెలంగాణ ప్రజల పాలన దినోత్సవం పురస్కరించుకొని ఈరోజు రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో ఆమె జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. అనంతరం ప్రజలకు ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు అందజేశారు. ఈ సందర్భంగా స్వచ్ఛత ఈ సేవలో పాల్గొనడంతో పాటు తాము స్వచ్ఛందంగా మరో వంద మందికి ఈ కార్యక్రమంపై అవగాహన కల్పిస్తామని సిబ్బంది చేత ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం నగరపాలక సంస్థ కార్యాలయంలో పచ్చజెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. మున్సిపల్ అధికారులు, సిబ్బంది, మెప్మా సిబ్బంది, స్వశక్తి మహిళలు ర్యాలీగా గోదావరిఖని చౌరస్తా వరకు చేరుకున్నారు. చౌరస్తాలో స్వచ్ఛ ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ deputy commissioner Nayani Venkataswamy, assistant commissioner Venkateswarlu, secretary Uma Maheswararao, executive engineer Raman, accounts officer Raju, T P S Naveen, superintendent Pabbala Srinivas, revenue inspector Shankarrao, sanitary inspector Shankarrao, environmental engineer Madhukar, MEPMA T M C Mounika తదితరులు ఉన్నారు.
ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు. ఆ, ఈ రోజు అంటే మనందరికీ తెలుసు, ఆ, సెప్టెంబర్ సెవెంటీన్త్, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మనకి ఇండిపెండెన్స్ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా ఎస్పెషల్లీ తెలంగాణ సైడ్ నుంచి మనకి సెప్టెంబర్ సెవెంటీన్త్ రోజు నిజాం పాలన నుంచి మనకి విముక్తి వచ్చిన సందర్భంగా ఈ రోజు మనం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం ఆ, జరుపుకుంటాం. దాని సందర్భంగా ఆ, అందరికీ శుభాకాంక్షలు.
అందరూ లోపల పోయిన అందరు
అంతేకాకుండా మరో ముఖ్యంగా ఆ, మనకి డిపార్ట్మెంట్ ఆఫ్ జలశక్తి ఇన్స్ట్రక్షన్ ప్రకారం అన్ని డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా rural local bodies, urban local bodies side నుంచి స్వచ్ఛతా హీ సేవ యాక్టివిటీస్ చేయాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. అంటే ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ, ము- ఆ, ఈ రోజు సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి October second fifteen days two weeks ప్రోగ్రాంలో భాగంగా అందరికీ సా- స్వచ్ఛత మీద అవేర్నెస్ కల్పించేలాగా యాక్టివిటీస్ చేయడం, అదేవిధంగా వాళ్ళకి ఆ, ఒక అవగాహన కల్పించడం. ఆ, ఇంతకుముందు మనకి పార్ట్ ఆఫ్ ప్లెజ్లో చెప్పిన దాని ప్రకారం ఆ, ఇంటి పరిశుభ్రత కానీ, వీధి కానీ, టౌన్ కానీ, విలేజ్ కానీ అన్నీ కూడా శుభ్రంగా ఉండాలని ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా వేరియస్ యాక్టివిటీస్ డిపార్ట్మెంట్ ద్వారా టేకప్ చేస్తున్నాము.
झंडा सैल्यूट सलामेशस। सम्मान बाजोशस। श्रीमान तेलंगाना प्रजापालना दिनोत्सव गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। सम्मान।
ప్రజాపాలన దినోత్సవ వేడుకను రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా మొదట పోలీస్ గౌరవవందనాన్ని స్వీకరించారు. పోలీస్ కమిషనరేట్ కార్యాలయ భవనం వద్ద జాతీయ జెండాను ఆయన ఎగురవేశారు. అధికారులకు, సిబ్బందికి పోలీస్ కమిషనర్ ప్రజాపాలన దినోత్సవ వేడుకల శుభాకాంక్షలను అందించారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు ఉన్నారు.
राष्ट्रीय सैल्यूट सलामेशस।
गार्ड।
కమాండర్స్ రండమ్మా, అమ్మాయిలు కమాండ్ రండి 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 రండి.
నేనే వెళ్తాను.
అందరికి మళ్ళీ చాలా పని ఉంది.
श्रीमान सम्मान गार्ड समाप्त हुआ, नमन करने की आज्ञा।
అందరికీ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం హార్దిక శుభాకాంక్షలు. ఈ తెలంగాణ ఒక విశిష్ట చరిత్ర. ఇండిపెండెన్స్ మొత్తం కంట్రీకి దొరికిన అప్పుడు ఈ కంట్రీకి ఇంటిగ్రేషన్లో మన ఈ భాగంకి కంట్రీలో ఇరిగేషన్ ఇంటిగ్రేషన్ అప్పుడు జరగలేదు. కానీ తర్వాత నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఆపరేషన్ పోలో ద్వారా ఈ భాగంకి కలపడం జరిగింది. ఆ తేదీకి గుర్తుపెట్టి ఏ విధంగా ఒక డెమోక్రటిక్ గవర్నమెంట్లో తెలంగాణ వచ్చారు. అప్పుడు ఆంధ్ర తెలంగాణ అందరు కలిపి ఆంధ్రప్రదేశ్ ఉండేవాళ్ళు. సో ఆ విధంగా ఒక డెమోక్రటిక్ ప్రాసెస్లో మనము ఈ తేదీకి ఎంటర్ అయ్యాము. ఆ డెమోక్రసీ ద్వారానే ఈ రోజు మనకు ఎంత సమృద్ధి, ఎంత డెవలప్మెంట్ కనిపిస్తుంది. సొసైటీలో వచ్చిన మార్పు, సొసైటీలో వచ్చిన ఈక్వాలిటీ అన్ని ఆ డెమోక్రసీ ద్వారానే మనకు వచ్చింది. సో ఈ తేదీ మన రాష్ట్రం గురించి చాలా ఇంపార్టెంట్. మనము గుర్తుపెట్టి ఈ క్యారెక్టర్ మనము ఎప్పుడు కూడా మర్చిపోకండి. ఈ తీసుకురావడానికి ఈ ప్రాసెస్ లో చాలా మంది బలిదానం చేశారు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వదిలిపెట్టి చాలా స్ట్రగల్ చేశారు. వాళ్ళకి కూడా ఈ రోజు మేము గుర్తుపెట్టున్నాము.
సింగరేణి ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో ఈరోజు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. R G one general manager D Lalit Kumar జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో పలు విభాగాల అధికారులు ఉన్నారు. గోదావరిఖనిలో రీగల్ సెంటర్లో జాతీయ జెండాను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా ఆవిష్కరించారు. కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బొంతల రాజేష్ హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. కాగా ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ఎయిటింగ్టన్ కాలనీలో పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుండేటి రాజేష్ పతాకావిష్కరణ చేయగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు మారెల్లి రాజిరెడ్డి ముఖ్య అతిథిగా మాట్లాడారు.
శ్రీధర్ బాబు గారి నాయకత్వం, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నాయకత్వం.
Jagadamba linen cotton store Godavarikhani. వెయ్యి రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, వెయ్యి రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి sixty white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Ramagundam నగరపాలక సంస్థలో ట్రాన్స్ఫర్ డ్యూటీ ఫండ్స్కు సంబంధించిన ఏడు ప్యాకేజీల టెండర్లు అధికార పార్టీల కనుసైగల్లో అధికారులతో పాటు కాంట్రాక్టర్లు కుమ్మక్కై దక్కించుకున్నట్టుగా కార్పొరేషన్ ఇరవై ఐదో డివిజన్ తాజా మాజీ కార్పొరేటర్ నగునూరి సుమలత రాజు ఆరోపించారు. సుమారు పదమూడు పాయింట్ ఏడు సున్నా కోట్ల నిధులకు సంబంధించిన కాంట్రాక్టర్లు కుమ్ముక్కు కావడంతో ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నట్టుగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కాంట్రాక్టు పనులు, కాంట్రాక్టర్లు, అధికారులపై ఉన్నతాధికారులు విజిలెన్స్ ఎంక్వైరీ చేయించాలని వారు డిమాండ్ చేశారు. ఈ విషయాన్ని సిడిఎంఎస్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నట్టుగా వారు చెప్పారు. రామగుండం నగరపాలకంలో కాంట్రాక్టు పనులు లేక, చేసిన పనులకు బిల్లులు రాక ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో ఓ తాజా మాజీ కార్పొరేటర్, ఆమె భర్త తమ పట్ల నిరాధార ఆరోపణలు, ఫిర్యాదులు చేస్తూ తమను బ్లాక్మెయిల్ చేస్తున్నారని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కాంట్రాక్టర్లు ఆరోపించారు. అతడు ఫోర్ ట్వంటీ వ్యవహారం చేస్తున్నాడని అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో కాంట్రాక్టర్లు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో కుర్మ శ్రీనివాస్, కృపాకర్రావు, కోదాటి రమేష్, శశికాంత్, రజనీకాంత్, జె విశ్వతేజ, దాసరి సాంబమూర్తి, ప్రతాప్ రెడ్డి, సదానందం తదితరులు ఉన్నారు.
కాంట్రాక్ట్ అసోసియేషన్ తరఫున నమస్కారాలు. ఇక్కడ గత రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో మరియు ఇతర ఇతర వార్తలలో ఒక రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ మీద ఆధారపడి నిత్యం ప్రతి ఆఫీసర్ని, కాంట్రాక్టర్లను బ్లాక్మెయిల్ చేసుకుంటూ ఒక దొంగ, ఒక అబద్ధాల కోరి నగునూరి రాజు అనే కార్పొరేటర్ వారి భర్త అవినీతి ఆరోపణలంటూ ఈ రామగుండంలో ఉన్న ప్రజానికాన్ని, మమ్మల్ని చాలా రకాలుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బందులు గురి చేస్తుండు, ఇప్పుడు కూడా గురి చేస్తున్నాడు. అయినా మేము మా వృత్తిపరంగా మేము కాంట్రాక్టర్లం కాబట్టి మేము ఎక్కడ కూడా మాట్లాడొద్దు, ఎందుకంటే మేము తెల్లారులేస్తే రోడ్ల మీద ఉంటాం, ఎందుకు వాళ్ళతో మాకు పంచాయతీ అని ఎన్నోసార్లు ఎన్నో బ్లాక్మెయిల్ చేసినా కూడా మేము చాలా ఓపికగా ఉన్నాం. కానీ ఇప్పుడు లేనిపోని అన్నీ క్రియేట్ చేసి నగునూరి రాజు అనేటోడు ఒకడు ఒక దొంగ, కనీసం మా దగ్గర నుంచి మమ్మల్ని మేము కాంట్రాక్ట్ వృత్తి చేసుకుంటే మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసుకుంటూ మా దగ్గర ఉన్న పైసలను మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసుకుంటూ మమ్మల్ని ఈరోజు ఏదో పదమూడు కోట్లకు సంబంధించిన కాంట్రాక్ట్ విషయంలో అవినీతి జరిగింది అని అంటుండు. అవినీతి జరిగితే ఆయన ఇంట్లోకి వెళ్ళి ఏమన్నా చేస్తున్నావా నువ్వు? అవినీతి జరిగిందని చెప్పడానికి నువ్వు ఎవరు? పదమూడు కోట్ల వర్కుకు సంబంధించి మేము పద్నాలుగు మంది కాంట్రాక్టర్స్ టెండర్ కోడ్ చేసినాం. ఎవరైతే లెస్ పర్సెంటేజ్ చేసిర్రో ఆ ప్రకారంగా ఆ ఈ ప్రొక్యూర్మెంట్ ప్లాట్ఫారం ప్రకారంగా మాకు టెండర్ ఎవరైతే లెస్ కోడ్ చేసిర్రో వాళ్ళు వాళ్ళకి మాకు వర్క్ ఇచ్చిర్రు. అంతేగాని లేకపోతే ఇంట్లో కూర్చుంటేనేమో నామినేషన్లో పిలిచేమో ఇయ్యలే. మీడియా మిత్రులకి మరియు రామగుండం ప్రజానికానికి ఒకటే చెప్తున్నా, వాడొక దొంగ. ఇదివరకు ఎన్నోసార్లు అధికారులకి మరియు కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, మా కమిషనర్ గారికి కూడా విన్నవించుకుంటున్నాం. వాడొక దొంగ. ఎటన్నా పోతే డీజిల్ల మీద వసూలు చేస్తే డీజిళ్లకు డీజిల్ ఓపియాలంటే మా శానిటేషన్ సెక్షన్ వాళ్ళు తలకాయలు కొట్టుకుంటూ వాళ్ళ జేబులోకి వెళ్ళి పైసలు ఇచ్చిండ్రు. ఇక్కడున్న కాంట్రాక్టర్లు అందరం ఫోర్ పర్సెంటేజ్ ఆయన డివిజన్లో వర్క్ చేస్తే ఫోర్ పర్సెంటేజ్ కమిషన్ ఇవ్వండి, వర్క్ చేయనీయలే. ఇప్పటి వరకు కూడా విజిలెన్స్లకు పెడితే మాకు ఇప్పటి వరకు బిల్లులు రాలే గత పది సంవత్సరాల నుంచి. నువ్వే బ్రోకర్ కానివి, నీకన్నా నయం ఆ వీకరెడ్డి కాడ చౌరస్తా కాడ అడుక్కునేటోళ్ళు నయం, వాళ్ళు నిజాయితీగా వాళ్ళు చేత కాకుండా అడుక్కొని తింటుర్రు. నువ్వేం చేస్తున్నావు రాబాయ్? మా మా వ్యవస్థలా మేము మేము కాంట్రాక్ట్ చేసుకొని బతుకుతున్నాం, మాకు మా జీవనోపాధి కోల్పోయేలా నువ్వు మాట్లాడుతున్నావు కదా. నీకు నీకు అసలు పైసలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? నీ నీ పని ఏంది? నీ వృత్తి ఏంది? బ్లాక్మెయిలింగ్ నీ వృత్తి, అబద్ధాలు ఫోర్ ట్వంటీ వ్యవహారాలు నీ ప్రవృత్తి. నువ్వా నువ్వు మాట్లాడేది? నీవు నువ్వు అసలు ఏ పార్టీలు ఉంటావు, ఎవరికి చెంచాగిరి కొడతావు, ఎవరికి బ్లాక్మెయిల్ చేస్తావు అనేది రామగుండం ప్రజానికాలు ఉన్న అందరికీ తెలుసు. గత ఎమ్మెల్యేలు బీజేపీ బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, చాలా మంది ఎమ్మెల్యేలు, మేధావులు, కార్మిక నాయకులు ప్రతి ఒక్కరు ఉన్నారు. వీళ్ళెవ్వరు అవినీతి గురించి మాట్లాడట్లే, మున్సిపల్ గురించి మాట్లాడట్లే, రామగుండం నుంచి ఎవ్వరు కూడా వ్యతిరేకంగా మాట్లాడలే. అయ్యా మేధావి, నువ్వు ఫోర్ ట్వంటీ బ్లాక్మెయిలిస్టు కదా, నీకొక్కనికే అవినీతి గురించి జరిగితే ఈ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ నుంచి నువ్వు ఎన్ని ఫండ్స్ తీసుకున్నావు, మా కాంట్రాక్టర్ల దగ్గర నుంచి ఎన్ని పర్సెంటేజ్లు తీసుకున్నావు అనేది నీ చరిత్ర తెలియదు అనుకుంటున్నావా? మొన్న మా మీద ఈ అవినీతి మరకలు ఎందుకు? హైదరాబాద్ నుంచి వచ్చిన కాంట్రాక్టర్లు, ముంబై నుంచి వచ్చిన కాంట్రాక్టర్లు, కరీంనగర్ నుంచి వచ్చిన కాంట్రాక్టర్లు ఫైవ్ పర్సెంట్ ఎక్సెస్ తీసుకున్నారు. సిడిఎంఏ ఆఫీస్లో మీరు లెటర్ పెట్టండి సార్. మీరందరూ మేము చదువు మీరు అందరూ చదువుకున్నారు మేధావులే కదా. సిడిఎంఏ ఆఫీస్ నుంచి లెటర్ పెట్టండి. ప్రతి ఒక్క work excess four point nine nine percent నుంచి త్రీ పర్సెంట్ దాకా ఎక్సెస్ జరుగుతున్నది. అది అని కళ్ళు కనబడతలేవా సార్? మేము అడుగుతున్నాం, పది సంవత్సరాల నుంచి మనోవేదనకు గురవుతున్నాం సార్. ఇప్పటి వరకు కూడా బిల్లులు రాలే. అవన్నీ తెలిసి ఈ బ్రోకర్ పనులు ఎందుకు సార్? వాడలా ఏ గల్లీలో పోయినా కూడా వర్కులు నడుస్తున్నాయి. దయా దండం పెట్టుకొని మేము పనులు చేసుకుందామని ఒక మంచి ఆలోచనకు వచ్చినాం. ఎవడో హైదరాబాద్ వాడు, ఎవడో వరంగల్ వాడు వేస్తే కనీసం ఒక లీడరు ఫోన్ లిఫ్ట్ చేసే పరిస్థితి లేదు ఇక్కడ.
ఇవన్నీ సోయి లేకుండా నువ్వు నీ డివిజన్లో వేయించినావు కదా రెండు కోట్ల వర్కులు, దయాదండం పెట్టినావు కదా, వాడు ఇంటలేడంటే మాకే కదా ఫోన్ చేసింది, వాళ్ళతో మాట్లాడు, ఆ రోడ్ ఏపీ ఇదేపి అని. దాని మీద కూడా కాంట్రవర్సీ చెప్పినావు. గౌరవ ఎమ్మెల్యే గారు రెండు కోట్ల వర్కులు చేసిండు నీ డివిజన్లో. నువ్వు నువ్వు ఎన్ని మాటలన్నా ఎన్ని బ్రోకరేషాలు వేసినా కూడా నీకు చిత్తశుద్ధి లేకపోతే ఊరుకో. కానీ ఉత్తగా జరుగుతున్న అభివృద్ధిని కాదని మా కాంట్రాక్టర్ల మీద ఏదో అరిగోస ఉంచుకోవాలంటే జనాలు ఎవరు చూస్తూ పిచ్చోళ్ళు కాదు. ఖచ్చితంగా దీనికి రానున్న రోజుల్లో ఖచ్చితంగా సమాధానం చెప్తారు.
రెండు కోట్ల యాభై లక్షలు కలెక్షన్ చేసిరని, కోటి యాభై కలెక్షన్ చేసిరని, మళ్ళీ కోటి రూపాయలు చేతులు మారినాయని, రెండు సంవత్సరాల నుంచి పని లేక మాకు మా దగ్గర ఉన్న వర్కర్లకు ఉపాధి కల్పించలేక మాకే లేదు. మేము రెండు కోట్ల యాభై లక్షలు ఎక్కని తెమ్మంటారు, మాకు కోటి యాభై లక్షలు ఎక్కని చేస్తుంది. ఏ ఆధార ప్రకారంగా ఈ పేపర్ స్టేట్మెంట్లు, ఈ వాయిస్లు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుడు? ఇదే కాక ఇంకొక ఆరోపణ చేసిండు, ఏదో బిఓపీలో మేము మట్టి పైపులే మార్చామని. అసలు ఆయనకు ఆ ఆరోపణ చేసిన వ్యక్తికి ఆ నవనూరు రాజు ఆయనకు తెలివి ఉంటే ఈ బిఓపీది ఇది ఆన్లైన్ టెండరు ఎప్పుడు ఆన్ చేసినా ఈ బిఓపి అనేది ఉంటుంది, ఎప్పుడు ఎవరు కావాలన్నా కూడా ఇది ఇస్తారు. ఇది మార్చే అధికారం ఎవరికి లేదు, ఇది కంటిన్యూ ఉంటుంది. దీనిలో ఎస్టిమేట్లో ఏది ఉంటుందో ఎస్టిమేట్ టెండర్ కూడా మళ్ళీ అదే విధంగా మాకు వర్తిస్తారు. అలా మట్టి పైపులు, సిమెంట్ పైపులు అనేది ఇవాళ సృష్టించింది కాదు. రెండు వేల ఒకటిలో రామగుండం గోదావరి రామగుండం కార్పొరేషన్లో అండర్ గ్రౌండ్ సిస్టమ్ స్టార్ట్ అయినప్పటి నుంచి మట్టి పైపులు, సిమెంట్ పైపులు ఆనవాయితీగా నడుస్తుంది. ఇక్కడ ఒక
వృత్తి కాంట్రాక్టరు, ప్రవృత్తి రాజకీయం. ఏదైతే వాస్తవంగా కూడా ఏదో బయట మాట్లాడినచ్చి మేము అక్కడ చెప్పడం లేదు. చిన్న చిన్న కాంట్రాక్ట్ చేసుకుంటే బతక తెరువు కోసం మాత్రం ఏది చేసినా, రాజకీయం చేసినా, ఉద్యోగం చేసినా, ఇంకేదన్నా చేసినా కానీ ఏదో పని చేసుకునే బతకాలి. కొందరు దొంగలు ఏ ఎట్లా బతుకుతానరో ఏం చేస్తానరో మీ అందరికీ తెలుసు. కానీ వాళ్ళు ఎప్పుడైతే గిసంటే దొంగే దొంగ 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 అని అన్నప్పుడు ఏం చేస్తాం, మేము చూస్తే దొంగను చూపించాలి కదా మీకు, ఆ దొంగ ఎవరు అని. దొంగ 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 అని అంటాడు అనుకో, అరే దొంగ ఏడని మనమందరం అనుకుంటా అంటే మేము ఇలా దొంగను చూపించడానికి బయటకు వచ్చినాం. అయ్యా మేము నేను రాజకీయాలు రాకముందు చూతా గత ఉన్న నాయకుల దగ్గర చిన్న చిన్న ఆ బాత్రూమ్లు కట్టి అవి కట్టే చేసినాం. అది కూడా నామినేషన్ బేసులు కాదు, కాంట్రాక్ట్ బేసుల. నువ్వు కూడా ఇవాళ ఆ పని చేసుకుంటే ఇక్కడ తెల్లంగిలు వేసుకుంటున్నావు, నువ్వో వృత్తి చేసుకుంటున్నావు. ఆ వృత్తి మీద ఉన్నావా? నీకు ఎట్లా వెళ్తుంది? ఏ దొంగతనం చేస్తే వెళ్తుంది? నువ్వు రా నేనంటే కాంట్రాక్ట్ చేసుకుని బతుకుతాను ఇట్లున్నా. మరి నువ్వు ఎవరిని చేసి ఇప్పుడు ఇట్లా బతుకుతున్నావు? ఎందరి జీవితాలు రోడ్డు మీద వేసడానికి నువ్వు బయటకు వచ్చినావు నగునూరు రాజు అని నేను అడుగుతాను. నగునూరు రాజు గారు, నువ్వు ఏ స్థాయి నుండి ఎవరిని విమర్శించే స్థాయికి వచ్చినావు? చిన్న
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.